Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేనైతే ఈ మధ్యన వీడియోలు పెట్టలేదు కదండి. ఎందుకు పెట్టలేదు, అసలు పూజ వీడియోస్ వస్తాయా రావా అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇంకా 1 ఇయర్ వరకు వీడియోస్ అయితే పూజ వీడియోస్ అయితే పెట్టడం అవ్వదండి. ఎందుకంటే సడన్గా అనుకోకుండా మా అత్తగారు అయితే చనిపోయారండి. దానికోసం అయితే నేను వీడియోలు అయితే చేయటం లేదండి. ఈ రోజు నుంచే ఇంకా స్టార్ట్ చేస్తున్నానండి. ఇంతవరకు అంటే నిన్నటికి 12 రోజులు అయిందండి. అందుకోసం అయితే నేను వీడియోస్ అయితే పెట్టలేదండి. ఇంకా ఇప్పుడు పెడదామని నేను అనుకుంటున్నాను. దానికోసం అయితే ఒకసారి మీతో కూడా ఇలా వీడియో షేర్ చేద్దామని చెప్పి ఇప్పుడైతే నేను వీడియో రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంటే 1 ఇయర్ వరకు ఇంకా పూజలు చేయకూడదు కదా. మాకైతే అనుకోని సంఘటన అండి. మాకైతే అసలు ఎలాగైతే మేము ఇలా చనిపోతారు, మా దగ్గర మా అత్తగారు ఉండరు అని మేము అనుకోలేదండి. కానీ సడన్గా ఎలాగైపోయారు, మేము కూడా తట్టుకోలేకపోతున్నాం. అందుకైతే వీడియోస్ అయితే నేను ఆఫ్ చేసానండి. ఇంకా నిన్నటితో 12 రోజులు అయింది కదా, ఇంకా వీడియోస్ అనేది చిన్న చిన్నగా మీతో షేర్ చేద్దాము, యూస్ఫుల్ వీడియోస్ అన్నీ నేను చేస్తానండి. ఇంకా నుంచి పూజా వీడియోస్ అయితే రావు, కానీ ఇంకా మిగతా వీడియోస్ అయితే మీతో షేర్ చేస్తానండి. అన్ని యూస్ఫుల్ వీడియోసే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అందుకోసం అయితే ఇలా మీ ముందుకు వచ్చానండి. నేనైతే ఇంకా రేపటి నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. ఇంకా మాకు ఇలా జరగడం మాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఇంకా నేను వీడియోస్ అయితే ఇన్ని రోజులు పెట్టలేనందుకు ఏమనుకోవద్దండి, సారీ అండి. ఇంకా పూజా వీడియోస్ కంటెంట్ అయితే రాదు, కానీ మిగతా కంటెంట్ అయితే మీకు యూస్ఫుల్ కంటెంట్ మీకైతే షేర్ చేస్తానండి. నాకు మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మాకు చాలా బాధ అనిపిస్తుందండి మా అత్తగారు ఎలాగైనందుకు. అందుకోసం అయితే నేను ఏంటంటే వీడియోస్ అయితే షేర్ చేయలేదు కాబట్టి రేపు నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోస్ అనేది వస్తుందండి. ఇంకా ఇప్పుడైతే మీ సపోర్ట్ అయితే ఫుల్గా కావాలండి. ఎందుకంటే మీరు వచ్చిన ఒక లైక్ వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. నా వీడియో వేరే వాళ్ళకి సజెస్ట్లోకి అయితే వెళ్తుందండి నా వీడియో అయితే. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా వరకు యూస్ఫుల్ వీడియో అనేది నేను పెడతానండి. ఇంతవరకు అయితే నేను యూస్ఫుల్ వీడియోసే పెట్టుకుంటూ వచ్చానండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అయ్యిందండి. కానీ మోనిటైజేషన్ అయింది, కానీ ఇంకా నేనైతే ఇంతవరకు అమౌంట్ అయితే తీసుకోలేదండి. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. మీ అందరి సపోర్టు నాకు కావాలి. ఇంకా కంటెంట్ ఉన్న వీడియోసే మీకు షేర్ చేస్తానండి. మీరు ఒక్క లైక్ ఇచ్చారంటే నాకు మోటివేషన్గా ఉంటుంది, నా వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుందండి. అందుకోసం అయితే ఈ చిన్న వీడియో మీతో షేర్ చేద్దామని ఇప్పుడే వీడియో అనేది తీసానండి. ఇంకా రేపు నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే వస్తాయండి. ప్రతి ఒక్కటి యూస్ఫుల్ వీడియోయే మీతో షేర్ చేస్తానండి. వీడియో చేస్తానని అనుకోలేదండి, చాలా బాధ అనిపిస్తుంది మాకైతే. మా అత్తగారు ఇలాగైనందుకు చాలా బాధ అనిపిస్తుందండి. అందుకోసం అయితే మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. ఇలా తెలియపడదాం, ఎందుకు వీడియోస్ చేయలేదు, ఒక్కలైనా సరే నా వీడియోస్ డైలీ పెడతాను కదండి, ఏటి వీడియోస్ రాలేదని అనుకుంటారు కదా, అందుకోసం అయితే నేను ఇలా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా మరొక మాట చెప్తున్నానని ఏమనుకోవద్దండి, ఇంతవరకు వీడియోస్ తీయలేదు కదా, ఏంటంటే రేపటి నుంచి అయితే సారీ అండి, ఇంతవరకు వీడియోస్ తీయలేదు కాబట్టి సారీ అండి. రేపటి నుంచి అయితే డైలీ కంటెంట్ వీడియోస్ అయితే వస్తాయి. మీరు ఇచ్చిన ఒక లైక్ వల్ల నాకు బూస్టింగ్గా ఉంటుంది, నాకు మరొక వీడియో చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. అందుకోసం మీరు ఏం చేస్తారంటే ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends, take care, bye bye.